రాష్ట్రంలో మద్యం వినియోగాన్ని దశలవారీగా తగ్గించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని రాష్ట్ర ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర స్పష్టం చేశారు. ప్రొహిబిషన్ ఎక్సైజ్ శాఖను కేవలం ఆదాయ శాఖగా కాకుండా సామాజిక బాధ్యత కలిగిన శాఖగా తీర్చిదిద్దుతున్నామని తెలిపారు. రాజమహేంద్రవరంలోని జిల్లా కలెక్టరేట్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎక్సైజ్ శాఖ పనితీరుపై నిర్వహించిన సమీక్షలో మంత్రి మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్తో కలిసి ఎక్సైజ్ శాఖ వార్షిక క్యాలెండర్ను మంత్రి ఆవిష్కరించారు. అక్రమ మద్యం, నాటుసారా, బెల్ట్ షాపులపై ఎలాంటి ఉపేక్ష ఉండదని మంత్రి కొల్లు రవీంద్ర హెచ్చరించారు. అక్రమ మద్యం సరఫరా, నాటుసారా తయారీని పూర్తిగా అరికట్టేందుకు అవసరమైతే పీడీ యాక్ట్ కింద కఠిన చర్యలు తీసుకోవాలి అని అధికారులను ఆదేశించారు.
కలగకుండా చేయవలసిన కార్యక్రమాలు కానీ వీటన్నిటి మీద కూడా ఈ యొక్క శాండ్ పాలసీ మీద కూడా సమీక్షిస్తూ ఏదైతే ఈ ఓవర్లోడింగ్ ఉంటా ఉన్నాయో లారీస్ మీద వాటిపైన కూడా ఒక దశ దిశ నిర్దేశించి ప్రజలకి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు చేయాల్సిన కార్యక్రమాలు, అలాగే రైనీ సీజన్లో కూడా ఊహించని విధంగా అందరూ కూడా చాలా దుష్ప్రచారం చేశారు. ఏదైతే ఇసుక అందుబాటులో ఉండదు వర్షాకాలం అన్నా కూడా ఎప్పటికప్పుడు ఆయన నాకు తెలిసి అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చి సమీక్షించి ప్రజలకి వర్షాకాలంలో కూడా ఎవరూ కూడా కార్మికులు ఉపాధి కోల్పోకుండా ఒక మంచి ప్లానింగ్ తోటి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలగకుండా చూశారు. అలాగే ఈరోజు మైనింగ్ పరంగా కానీ అలాగే ఎక్సైజ్ పరంగా కూడా అధికారులు అందరితోటి సమీక్షించి ప్రభుత్వం నిర్దేశించిన ధరకి ఏ వ్యవస్థ అయినా ఒక ఎక్సైజ్ కానీ లేకపోతే మైనింగ్ కానీ ఆ ధరని దాటి ఎవరు కూడా ఏదైతే వ్యాపారం చెయ్యకూడదు అన్నది చాలా క్లియర్గా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, ఆ ఆలోచనకు అనుగుణంగా అందరూ కూడా చెయ్యాలి. అలాగే ఐవీఆర్ఎస్ కాల్స్లో కూడా ఇందాకే మంత్రి గారికి ఇచ్చిన రిపోర్ట్లో చూస్తూ ఉన్నాం, ప్రజలకి ఇసుక అందుబాటు వ్యవహారం కానీ లేకపోతే వాళ్ళు సంతృప్తి చెందారా లేదన్న దాని మీద చూస్తే సుమారు 80% పైన ప్రజలందరూ కూడా ఇసుక అందుబాటులో ఉంది, ప్రభుత్వం నిర్దేశించిన ధరకే అమ్ముతా ఉన్నారు, సంతృప్తిగా ఉన్నామనే మాట కూడా చెప్పగలుగుతా ఉన్నారంటే కూటమి ప్రభుత్వం పైన ప్రజలకున్న విశ్వాసం చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఒక పక్కన ఇంత మంచి జరుగుతూ ఉన్నప్పుడు వారు లేని వారు ఉంటారు, ఆ రాజకీయ పార్టీ వైఎస్ఆర్సీపీ. వాళ్ళు దుష్ప్రచారం ఎలాగైనా చేస్తారు, చేయకుండా ఉంటే ఆశ్చర్యపోవాలి. వాళ్ళు చేయడం అన్నది వాళ్ళ నరాలలోనే ఇమిడిపోయింది. ప్రజలకు వాస్తవాలు తెలుస్తూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తూ ఉంది. నా నియోజకవర్గమే నేనే సాక్ష్యం. ఏదైతే ఐడి లిక్కర్ ఏదైతే ఉందో ఈ నాటుసారా, దానికి బానిసలై ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు అనేకమైన కుటుంబాలు నేను చూస్తున్నాను. 5 సంవత్సరాలు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు గాలికి వదిలేరు. ఎందుకంటే అదంతా కూడా వాళ్ళు అదొక రాబడి కింద, అదొక ఇన్కమ్ కింద వాళ్ళు పరిగణించారు. కానీ కూటమి వచ్చిన తర్వాత సుమారు 9 మంది మీద ఈ జిల్లాలోని పీడీ యాక్ట్లు కట్టి వాళ్ళందరిపైన చర్యలు తీసుకొని ఆ వృత్తిని వదిలేయాలి.
ఈ జిల్లాకు సంబంధించినటువంటి మైనింగ్ ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఇసుక పాలసీ వల్ల చాలామంది కార్మికులు రోడ్డున పడ్డారు. చాలామంది ఇల్లు కట్టుకోలేక కట్టిన వాళ్ళు కూడా ఆర్థికంగా నష్టపోయారు. దాన్ని ప్రక్షాళన చేశాం. ఎందుకంటే ఆనాడు ఆ ప్రభుత్వం దోపిడీకి మైనింగ్ డిపార్ట్మెంట్ ఉపయోగించుకున్నారు. అందులో ప్రధానమైనది శాండ్. అందుకనే ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫ్రీ శాండ్ పాలసీ తీసుకున్నాం. ఫ్రీ శాండ్ పాలసీలో రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల్లో అవైలబుల్గా ఉన్నటువంటి శాండ్ని సామాన్య ప్రజలు వాళ్ళ సొంత అవసరాల కోసం తీసుకెళ్ళడానికి కూడా అనుమతులు ఇచ్చాం. కొన్ని ట్యాక్సెస్ కూడా పూర్తిగా ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా దాని మీద భారం పడకూడదు సామాన్యులకు అని చెప్పి పూర్తిగా తీసేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కడైతే ర్యాంపులు లేవో ఆ ప్రాంతాల్లో కొన్ని స్టాక్ పాయింట్స్ పెట్టి అక్కడి నుంచి శాండ్ అవైలబుల్ చేశాం. ప్రాంతాల్లో కూడా ఇవాళ గత ప్రభుత్వం చూసుకుంటే దాదాపు 3 రెట్లు తగ్గింది. అప్పుడు అసలు ఇసుక అవైలబుల్ లేదు. చాలామంది కార్మికులు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు పనులు లేక. ఇవాళ ఎందుకంటే ఈ రాజమండ్రి ఈ రాష్ట్రంలో సప్లై జరిగే శాండ్లో దగ్గర దగ్గర 50% శాండ్ ఇక్కడి నుంచే మనకి రాష్ట్రానికి సప్లై అవుతుంది. విశాఖపట్నం కానీ, ఇటు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి కానీ, అటు అనకాపల్లి కానీ, దగ్గర దగ్గర కృష్ణా వరకు కూడా ఈస్ట్ గోదావరి ఉపయోగపడుతూ ఉంది. దగ్గర దగ్గర ఇప్పటికే రాష్ట్రం మొత్తం కూడా కలిపి 25,21,000 టన్నులు శాండ్లో 10,98,000 టన్నులు ఒక్క రాజమండ్రి నుంచి వాడటం జరిగింది. అట్లాగే ఇక్కడ సెమీ మెకనైజ్డ్ చేస్తున్నారు, కొన్ని డీకాస్టింగ్ పట్టా ల్యాండ్స్లో చేస్తూ ఉన్నారు, కొంత డీసిల్టేషన్ పాయింట్స్లో డ్రెడ్జింగ్ ద్వారా తీసుకొచ్చి కొంత చేస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర 43 ర్యామ్స్ ఇక్కడ నడుస్తాం. ఇంకా దగ్గర దగ్గర 1,30,00,000 శాండ్ అవైలబిలిటీ ఉంది ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడున్న రీచెస్ ప్రకారం. ఇంకా కొత్తవి కూడా ఐడెంటిఫై చేశారు. కొత్తవి కూడా ఐడెంటిఫై చేసిన దాంట్లో కొత్తగా 1,36,00,000 స్టాక్ కూడా ఉంది. అంటే ఈ రాష్ట్ర అవసరాలు మొత్తానికి కూడా ఉపయోగపడే విధంగా రాజమండ్రిలో అవైలబిలిటీ ఉంది. ఇంకా కొత్త ప్రాంతాలను కూడా ఐడెంటిఫై చేస్తారు.
అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి ర్యాంప్ నిర్వాహకులకి, అట్లాగే ట్రాన్స్పోర్టర్స్కి, అలాగే.